నల్ల న్యూస్ ఛానల్ హైదరాబాద్ ఎన్వి దంపతుల ఇంట్లో శుక్రవారం జరిగిన సత్యనారాయణ వ్రతం పూజ కార్యక్రమంలో మల్కాజ్గిరి పార్లమెంట్ పార్లమెంటు కాంగ్రెస్ ఇన్ఛార్జి హ్యాట్రిక్ జడ్పీ మాజీ చైర్పర్సన్ పట్నం సునీత మహేందర్ రెడ్డి పాల్గొన్నారు కార్తీక మాసం సందర్భంగా నిర్వహించిన ప్రత్యేక పూజల్లో పాల్గొనడం సంతోషంగా ఉందని అన్నారు ప్రతి ఒక్కరూ భక్తి భావం కలిగి ఉండాలని సూచించారు ఈ కార్యక్రమంలో నల్లవాట్ల పట్నం కుటుంబ సభ్యులు వరి బంధువులు పాల్గొన్నారు